తెలుగు రాష్ట్రాల్లో జాతకాలు జ్యోతిషం చెప్తూ సంచలన కామెంట్స్ చేస్తూ మీడియాలో నిత్యం కనిపిస్తుంటారు వేణుస్వామి. ఆయన చెప్పినవన్నీ కొన్ని వివాదాస్పదంగా, మరికొన్ని వాస్తవానికి దగ్గరగా ఉంటాయి. సినీ తారల జీవితాలను టార్గెట్ చేసుకుని ఆయన చెప్పే జ్యోతిషం ట్రెండింగ్, ట్రోలింగ్ కి గురవుతూ ఉంటాయి. అలాంటి వేణుస్వామి తాజాగా పవన్ కళ్యాణ్ గురించి షాకింగ్ విషయాలు వెల్లడించారు. ఆయన చెప్పిన వివరాల్లోకి వెళ్తే, ఎవరి మాట వినరు అని చెప్తున్నారు. పవన్ కళ్యాణ్ కు సలహాలిచ్చే దమ్ము ఎవరికీ లేదు. ఆయన ఎవరి మాటలు వినరు. నేను పవన్ కళ్యాణ్ గురించి మంచి చెప్పినా ఆయన ఫ్యాన్స్ నన్ను ట్రోల్ చేస్తారు. మంచి చెప్పినప్పుడు గ్రహించాలి, ఎదుటి వాళ్ళు ఎందుకు చెప్తున్నారో అర్థం చేసుకోవాలి అని వేణుస్వామి తెలిపారు. పవన్ కళ్యాణ్ అంటే నాకు పిచ్చి. ఆయన బాగుపడాలని కోరుకునే వాళ్ళలో నేను ఒకరిని. ఆయన నటించిన పది సినిమాలకు ముహూర్తం పెట్టినా ఆయనతో గంటలు గంటలు గడిపాను. నాకు పవన్ కళ్యాణ్ అంటే చాలా ఇష్టం. ఆయనపై ఇష్టం వేరు. నాకు తెలిసిన ప్రతి వ్యక్తి అభివృద్ధిలోకి రావాలి, నా కోరిక అదే తప్ప నాకు శత్రువులు మిత్రువులు లేరని వేణుస్వామి స్పష్టం చేశారు. పవన్ బాగుపడాలని కోరుకుంటాను. వైఎస్ జగన్ ను ఓడగొట్టి సీఎం పవన్ కళ్యాణ్ కావాలని కోరుకుంటాను. కానీ ఆయన బ్యాడ్ నేమ్ తెచ్చుకోవాలని కోరుకోను. ఆయనది ముక్కుసూటి మనస్తత్వం. సంకుచిత కుటీల రాజకీయాలు పవన్ కళ్యాణ్ కి తెలియవు. అలాంటి వాళ్ళు రాజకీయాల్లో ఫెయిల్ అవుతారు. ఆ విషయం చెబితే అభిమానులు అపార్థం చేసుకుని ట్రోల్ చేస్తారు అని వేణుస్వామి అన్నారు. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ నన్ను పాజిటివ్ గా ట్రోల్ చేశారు. మూడు పెళ్లిళ్ల గురించి జగన్ మాట్లాడితే అలా మాట్లాడటం తప్పు, మూడు కాదు ముప్పై పెళ్లిళ్లు చేసుకుంటాడు, కావాలంటే నువ్వు చేసుకోమని చెప్పిన వీడియోను పవర్ స్టార్ ఫ్యాన్స్ షేర్ చేశారనే విషయాన్ని ఆయన గుర్తు చేశారు. నేను పవన్ అభిమానిని. జల్సా సినిమా చూసి పేపర్లు చించి వేసినోడినే. ఆయనకు సినిమాల్లో తిరుగులేదు, రాజకీయంలోనే కష్టం. పవన్ లైఫ్ రజనీకాంత్ మాదిరిగానే ఉంటుంది. పవన్ కళ్యాణ్ తన మూడో భార్యకు విడాకులిచ్చే అవకాశం జూన్ రెండు వేల ఇరవై నాలుగు వరకు లేదు. జాతకం ప్రకారం అలాంటిది జరిగే అవకాశమూ లేదు. ఇది ఆయన వ్యక్తిగత అంశం. రాజకీయంగా నేను చూడటం లేదు. ఎలక్షన్ల వరకు విడాకుల సమస్యే లేదు. ఆ తర్వాత చెప్పలేం. కానీ ఆయన జీవితంలో ఇంకా వివాదాలు ఉన్నాయి. ఏం జరుగుతుందో చెప్పలేమని వేణుస్వామి జోస్యం చెప్పారు.